మొన్నటి వరకు రేషన్ డోర్ డెలివరీ ఇచ్చారు. ఆ డోర్ డెలివరీ ఇచ్చినప్పుడు దానికి ఒక వెహికల్, దాని మీద ఒక ఇద్దరికైతే ఉపాధి దొరికింది, దాన్ని అయితే తీసేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ రేషన్ షాపులకే ఇచ్చి ఆ రేషన్ బియ్యాన్ని లేదంటే రేషన్ సరుకులను ఇప్పిస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా రేషన్ డీలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వానికి ఒక డిమాండ్ అయితే తీసుకొచ్చారు. వాళ్ళకి ఇచ్చే కమిషన్ ఏదైతే ఉంటుందో ఆ కమిషన్ పెంచాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ కిలో బియ్యానికి 3 రూపాయలు కమిషన్ ఇవ్వాలని అడుగుతున్నారట. ఇది తాజాగా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం ఒక డిమాండ్ అయితే తీసుకొచ్చింది. డోర్ డెలివరీ ఛార్జీలు పెరిగినందున కిలో బియ్యానికి కమిషన్ 3 రూపాయలు పెంచాలి అనేది రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డిమాండ్ చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఈ మాటలు మాట్లాడారు. వృద్ధులకు, దివ్యాంగులకు, అనారోగ్య బాధితులకు రేషన్ సరుకులు డోర్ డెలివరీ చేస్తున్నందున దీనికోసం అదనంగా 5 పనిదినాలు పనిచేయాల్సి వస్తుంది. లబ్ధిదారులు ఇంటికి నిత్యావసరాలు చేర్చడంలో అయ్యే ఖర్చును డీలర్లు భరించలేని స్థితిలో ఉన్నారట. ఈ నేపథ్యంలో కిలో బియ్యానికి ప్రస్తుతం ఉన్న రూపాయి కమిషన్ను 3 రూపాయలకి పెంచాలి అనేది వాళ్ళు డిమాండ్ చేశారు. అంటే ప్రస్తుతం రూపాయి ఇస్తున్నారు కిలోకి, దాన్ని 3 రూపాయలు పెంచాలి అని చెప్తున్నారట. వాస్తవానికి ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే దివ్యాంగులకి, వృద్ధులకి 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి 25వ తేదీ నుంచి 1వ తేదీ వరకు ఇంటికే సరుకులు సరఫరా చేయాలి అనేది. కానీ ఎక్కడ జరుగుతోంది? ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే జరుగుతుంది. చాలామంది 60 ఏళ్ళు దాటి ఉన్న వృద్ధులు రేషన్ షాపులకి వెళ్ళి తీసుకుంటున్నారు ఇప్పటికీ కూడా. అలాగే వికలాంగులు ఉన్న రేషన్ కార్డులు హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి తీసుకుంటున్నారు. ఎక్కడో కొన్ని చోట్ల ఇస్తున్నారు. శుభ్రంగా ఉన్న ఆ వెహికల్స్ని తీసేశారు. అప్పుడు ఉన్నప్పుడు ప్రశాంతంగా జరిగింది అందరికీ ఇంటికి. మళ్ళీ ఇప్పుడు సగం మందికి ఇలా ఎక్కువ తీసుకునేదే వాళ్ళు, వృద్ధులు, వికలాంగులు వాళ్ళే ఎక్కువ మంది తీసుకుంటారు. మిగిలిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు అమ్మేసుకుంటున్నారని కదా వీళ్ళు చెప్తున్నారు. బియ్యం అక్రమ దారి పక్కదారి పట్టేస్తుంది, వండుకునే బియ్యం ఇవ్వాలి, సన్న బియ్యం ఇవ్వాలి అనే డిమాండ్లు వస్తున్నాయి కదా. ఈ మాత్రం దానికి ఏదో Jagan మార్కు చెరిపేయాలి, ఆ వెహికల్ తిరుగుతుంటే Jagan గుర్తొచ్చేస్తున్నాడు జనాలకి, Jagan గుర్తు రాకుండా ఉండాలంటే ఆ వెహికల్ ఆపేయాలి అనే ఉద్దేశంతో ఆపేసినట్టు ఉంది. కానీ ఇప్పుడు ఏమైంది, వీళ్ళ రేట్లు పెంచమంటున్నారు, కిలోకి 3 రూపాయలు అడుగుతున్నారు. ఏ రాయి అయితే ఏమవుతుంది చివరికి?